సెక్రటరీ గారు ఎన్నో విశేషమైన సాంఘిక సామాజిక ప్రయోగ కార్యక్రమాలకు ఆద్యులు వారు. అదేవిధంగా గౌరవనీయులు కూనా సంతోష్ గారు ఎక్స్ కౌన్సిలర్స్ వారు కూడా వేదికపై ఆసీనులు కావాల్సిందిగా. అదేవిధంగా గౌరవనీయులు ఎక్స్ కౌన్సిలర్ శ్రీ జార్జ్ గారు వారు కూడా వేదికాసీనులు కావాల్సిందిగా సాదరంగా వారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అమ్మ, మనందరం కూడా ఇక్కడ ఎందుకు ఆసీనులమేమో మీ అందరికీ తెలుసు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అందిస్తున్నటువంటి కోట్ల స్వయం సహాయక సంఘాలుగా ఏర్పడి
చేసాం మేము. ఇంకా ఇంకా యాభై ఇంకా నలభై యాభై గ్రూపులు వస్తే మాకు చాలా సంతోషంగా ఉంటుంది. గ్రూపుల్లో మాకు రికవరీ పర్సెంటేజ్ కూడా చాలా బాగా ఉంటుంది, ninety five to ninety eight percent. రెండు మూడు శాతం మంది కట్టడం లేదు, వాళ్ళు కూడా కట్టితే మాకు ఇంకా సంతోషంగా ఉంటుంది. మీరు ఓన్లీ రుణాలు తీసుకొని మీకు మీరు వ్యాపారం చేసుకుంటున్నారు, బట్ ఇంకా కొన్ని దాంట్లో కొన్ని స్కీమ్స్ ఉన్నాయి, వాటిని కొంత అందరూ సద్వినియోగం చేసుకోవట్లేదు. జీవన జ్యోతి బీమా యోజన, సురక్ష బీమా యోజన, అటల్ పెన్షన్ యోజన, మూడు మంచి స్కీమ్స్ ఉన్నాయి. వాటిని కూడా సద్వినియోగం చేసుకోవాలని అందరి బ్యాంకుల తరపున, ప్రభుత్వం తరపున మీ అందరిని కోరుకుంటున్నాను.
ఉన్నాము. అందులో చాలామంది మనం తీసుకొని మనం కొత్త కొత్తగా మన నుంచి వడ్డీలు తీసుకోవాలని మనము సంగారెడ్డి ఇక్కడ మన గ్రూప్లు తీసుకోవాలని మేము కోరుతున్నాను అందరికీ.
సంఘాలు కూడా తయారు చేసి అందులో మేము కూడా సక్సెస్ అవ్వడం జరిగింది. ఇందులో ఇప్పుడు మహిళా సంఘాల ద్వారా చాలామంది చాలామంది ముందుకు జ వెళ్ళడం జరుగుతుంది. ఇందులో మహిళా శక్తి ద్వారా చాలామంది ఉపాధి పొందడం జరుగుతుంది. ఎందుకంటే లోన్ తీసుకొని మనము ఇంట్లోకి వాడుకోకుండా కొన్ని కొన్ని చిన్న చిన్న బిజినెస్ని స్టార్ట్ చేసి అందులో మనము సక్సెస్ అవ్వాలని ముఖ్య ఉద్దేశం దీనిది.
నిర్వహించుకోవడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గౌరవనీయులు తెలంగాణ ఇండస్ట్రియల్ చైర్పర్సన్ గారు శ్రీమతి నిర్మలా జగ్గారెడ్డి గారు ముఖ్య అతిథిగా విచ్చేసి ఉన్నారు. వారికి స్వాగతం తెలుపుతున్నాను. అదేవిధంగా వేదిక పైన ఉన్న గారితో మాట్లాడి, అమ్మ ఈ ప్రోగ్రాం ఉంది, మనం ఎలా చేయగలము ఏంటి అంటే ఒకటే మన మాట అన్నారు. సార్, ఆ ఫ్లెక్సీలో ఇందిరా మహిళా శక్తి ఉంది సార్, రేపు మా శక్తి ఏంటో చూపిస్తానని చెప్పింది. సో ఈరోజు నేను అనుకున్నది మూడు వందల మంది వస్తారేమో అనుకున్నాను, అరౌండ్ ఒక ఏడు వందల మంది వచ్చారు ఇక్కడికి. సో దీన్ని బట్టి చూస్తేనే అర్థమవుతుంది ఇందిరా మహిళా శక్తిలో ఎంత శక్తి ఉందో అని. సో మన ముందున్న మహిళ TGIIC చైర్పర్సన్గా ఒక మహిళ ఉన్నారు, మన జిల్లా జడ్జి ఒక మహిళ ఉన్నారు, మన కలెక్టర్గా ఒక మహిళ ఉన్నారు, అదనపు కలెక్టర్గా ఒక మహిళ ఉన్నారు, రేపు ఇంతకుముందు మున్సిపల్ చైర్పర్సన్గా ఒక మహిళ ఉన్నారు, ఇప్పుడు కాబోయే చైర్పర్సన్ ఒక మహిళ ఉండబోతుంది.
మున్సిపల్లో ముప్పై ఎనిమిది మంది కౌన్సిలర్స్ ఉంటే అందులో పంతొమ్మిది మంది మీరే రాబోతున్నారు. సో దీన్ని బట్టి చూసుకోవచ్చు మీ శక్తి ఎంత గొప్పదో, ఎంత విలువైందో. మన ఇంట్లో ఏ విధంగానైతే మన కుటుంబాన్ని చక్కదిద్దుతున్నామో అదేవిధంగా సమాజాన్ని కూడా చక్కదిద్దాలంటే అది మీ చేతుల్లో ఉంది. అది ఎందుకు అంటున్నానంటే దాదాపు పదకొండు వందల తొంభై ఆరు సంఘాలు మన సంగారెడ్డిలో ఉన్నాయి. దాదాపు పదకొండు వేల మంది మహిళలు దీనిలో సభ్యులుగా ఉన్నారు. మీరు తలుచుకుంటే ఇది సాధ్యం కాదా? సామాజికంగా కానీ, ఆర్థికంగా కానీ, రాజకీయంగా కానీ మార్పు తేవాలంటే అది ఒక మీ చేతిలోనే ఉంది. అందుకే ప్రభుత్వం, మన తెలంగాణ ప్రభుత్వం మహిళలను ప్రోత్సహించాలనే ఉద్దేశం కొద్దీ ఈ ఇందిరా మహిళా శక్తి పథకం అనేది తీసుకురావడం జరుగుతుంది. మీ మీ యొక్క ఆర్థికంగా స్వావలంబన కలిగించాలనే ఉద్దేశం కొద్దీ గతంలో మీరు చెల్లించిన వడ్డీ అనేది ఏంది తిరిగి మీ అకౌంట్లోకి ఇవ్వాలనే ఉద్దేశం కొద్దీ ఈ రోజు ఈ కార్యక్రమాన్ని చేపట్టుకున్నాము. ఈ కార్యక్రమాన్ని తీసుకున్నందుకు తెలంగాణ గవర్నమెంట్కు, అదేవిధంగా ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారికి, మన నిర్మలా మేడంకి, వీళ్ళందరికీ పేరు పేరున మన మహిళా సంఘాలందరి తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను.
ప్రభుత్వం వచ్చిన తర్వాత మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఒకే ఒక మాట చెప్పింది, ఏమని? ప్రతి మహిళ కూడా కోటీశ్వరాలు కావాలని. ఉందా నమ్మకం? ఉందా మీకు? అవుతామని నమ్మకం ఉందా లేదా? ఇంతమంది వచ్చిండ్రు, మహిళలందరూ ఇంత మంది వచ్చిండ్రంటే వాళ్ళకి ఆ గట్స్, ఆ ధైర్యము వచ్చింది కాబట్టి ఈరోజు మనకు అండగా దండగా ఆదుకోవడానికి ప్రభుత్వం ఉందని మీ అందరికి కూడా అర్థమైంది. రెండు సంవత్సరాల్లోనే, రెండు సంవత్సరాల నుంచి రెండు రోజులకే మహిళలకి బస్సు ఫ్రీ ఇచ్చింది. అందరు ఎక్కిండ్రా లేదా బస్సు? సంతోషమేనా? మరి రోజుకి ఏడికన్నా పోవాలంటే వందను, రెండు వందలు, ఐదు వందలు మన పిల్లలు స్కూల్కి పోయినా కాలేజీకి పోయినా రెండు వేలు మూడు వేలు మిగులుతున్నాయి. మిగులుతున్నాయా లేవా? మరి ఆర్టీసీ అలా ఆదుకుంటుంది. అలాగే మరి గవర్నమెంట్ వచ్చినాక రెండు వందల యూనిట్ల కరెంటు రోజు నెలకి ఐదారు వందలు మిగులుతున్నాయా లేదా? ఆ బాధ అంత ఎవరికి? మనకు ఉంటుంది, ఆడవాళ్ళకి ఉంటుంది. ఇప్పుడు కృష్ణ గారు చెప్పినట్టు శక్తి మన బోర్డులోని ఇక్కడే ఉంది, ఇందిరాశక్తి. ఇందిరా ఇందిరాగాంధీ కూడా ఒక మహిళ ఉండి దేశాన్ని పరిపాలించింది. కష్టకాలంలో కూడా మరి ఆమె సత్తా చూపించి ప్రజలకు న్యాయం చేసింది. ఆమె ఎక్కడి నుంచి గెలిచి ప్రధానమంత్రి అయింది? మెదక్ నుంచి, మన జిల్లా నుంచి గెలిచి దేశాన్ని ఏలింది. అంటే మన మెదక్ జిల్లా ఇప్పుడు ఉమ్మడి జిల్లాలో మన మెదక్ జిల్లా అంత పవర్ఫుల్ అని అర్థమవుతుంది. ఎందుకంటే అంత వ్యక్తిని ఆలోచన చేసి మనం ఓటేసి గెలిపిస్తే మరి ఆమెకు మనం ఇచ్చిన శక్తితోని ఆమెకు ఒక రూపం దాల్చి, ఎట్లా అంటే వేదాల్లో చెప్తా ఉంటారు, పురాణాల వేదాల్లో, దేవతలను రాక్షసులు ఇబ్బంది పెడితే ఏం చేసిండ్రు? ఈ ముగ్గురు మూర్తులతో అయిందా? శక్తి అయిందా? శక్తి సరిపోయిందా? సరిపోలే. వాళ్ళు ఒక శక్తిని తయారు చేస్తే ఒక ఆడదాంతోనే దీన్ని అంతం చేయాల్సిన అవసరం ఆ రోజుల్లో ఏర్పడి. అట్లనే ఇందిరాగాంధీ కూడా దేశం అధోగతి పాల్లో ఉన్నప్పుడే మన మెదక్ జిల్లా నుంచి గెలిచి దేశాన్ని మరి బాగు చేసిన శక్తి ఒక ఆడామే. అందుకే ఇంతమంది ఆడోళ్ళం ఉన్నామంటే ఈ శక్తికి ఎవరు కూడా అడ్డురారు. ఆడ మాట ఎట్లా ఉంటుందంటే గోడ కట్టినట్టు, మగవాళ్ళ మాట ఎట్లుంటుంది? జల్లెడ. అది అటు పోతుంది ఇటు పోతుంది, ఎటు పోతుందో కూడా తెలియదు. కానీ ఆడది మాటిస్తే మాత్రం దానికి తిరుగుండదు. మనసులో ఏదన్నా తలుచుకుందనుకో అది చేసి సాధిస్తుంది. ఇదే కాదు, సినిమాలు చూడండి, లాస్ట్కి ఎవరితోని కథ నడుస్తుంది? ఆడవాళ్ళతో నడుస్తుంది. ఇప్పుడు సీత రాముల కథ ఎవరితో నడిచింది? సీతమ్మతో నడిచింది. అట్లాగే మనతోనే ఏదైనా రాజులు యుద్ధాలు చేసిందంటే ఎవరి కోసం చేసిండ్రు? ఆడవాళ్ళతోనే. ఆడవాళ్ళతోనే సమస్యతోనే యుద్ధాలు చేసిండ్రు, ప్రాణాలు పోగొట్టుకున్నారు. అంత ఉన్న పవర్ మన ఆడజన్మ. ఆడజన్మ అంటేనే అదృష్టం. అసలు ఆడపిల్ల పుట్టినంటే బాధపడతారు, అవునా? కమిషనర్ గారు చెప్పిండ్రు, వచ్చే మున్సిపల్ ఎలక్షన్లో పంతొమ్మిది కాదు సార్ ఇరవై దాటుతుంది మా ఆడవాళ్ళ సంఖ్య. జనరల్ కూడా ఆడవాళ్ళు నిలబడుతున్నారు. అంత సత్తా, అంత ధైర్యం వచ్చింది. న్యాయం ధర్మాని కోసం మహిళల ముందుకు వస్తున్నారు. కాబట్టి మీకు ఈరోజు ప్రభుత్వం అండగా ఉంటుంది. మరి పెట్రోల్ పంపు మన సంగారెడ్డి.